Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పంచాయతీ ఎన్నికల కానుకగా యాసంగి సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు కూడా పైసలు అయితే ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోయిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. మరి యాసంగి రైతు భరోసా ద్వారా మీకు పైసలు వస్తాయా రావా అనేది ఎలా తెలుసుకోవాలి, మరి ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పైసలు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ క్లారిటీగా నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పైసలను కూడా విడుదల చేసింది. ఇప్పుడు తాజాగా మనకు ధాన్యాన్ని అమ్మినటువంటి పైసలను కూడా ప్రభుత్వం ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల వరకు కూడా విడుదల చేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు చేసుకుంటే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ఈ యొక్క పైసలన్నీ కూడా జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి యాసంగి రైతు భరోసా పైసలు పొందాలి అంటే మనం ఏం చేయాలి, ఏ అప్డేట్స్ చేసుకోవాలి, ఏ రైతులకు పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు రావు అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోను ఒక లైక్ చేసేయండి, తెలిసిన మీ వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా అనే పథకాన్ని అయితే విడుదల చేస్తుంది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు కూడా రైతు భరోసా పైసలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మీ ఖాతాల్లోకి పైసలు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఇప్పటికే మనకు ఖరీఫ్ సీజన్ అయితే ముగిసిపోయింది. ఖరీఫ్ సీజన్లో ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మినటువంటి వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే మనకు ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క పైసలన్నీ కూడా విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ఇక్కడ యాసంగి రైతు భరోసా పైన ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఈ యాసంగి రైతు భరోసా ద్వారా ఒక్కో రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు కూడా పైసలను విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందనమాట. మరి వానాకాలంలో ఏ విధంగా రైతు భరోసా పైసలు అందించారో అదేవిధంగా ఇప్పుడు యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసా కూడా అందిస్తున్నట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రైతులు ఏం చేయాలని చూస్తే ముఖ్యంగా యాసంగి రైతు భరోసా పడాలి అంటే మీరు ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. యాసంగి రైతు భరోసాకి రైతు భరోసా పథకానికి అప్లై చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి పైసలు వస్తాయి, లేకపోతే పైసలు అయితే రావన్నమాట. మరి యాసంగి రైతు భరోసా మీకు రావాలి అంటే మీరు చేయాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. ముఖ్యంగా యాసంగి రైతు భరోసాకు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు వెంటనే కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఇక లేదా మీరు ఫోన్లోనే పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ చేసుకోవచ్చు. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఈ పథకానికి సంబంధించిన పైసలు తీసుకోండి.
యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాను అయితే వేయబోతుందన్నమాట. మరి యాసంగి రైతు భరోసా మనకు రావాలి అంటే నేను చెప్పినట్లుగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే వస్తాయన్నమాట. అంతేకాకుండా యాసంగి రైతు భరోసాను ఎప్పుడు ఇస్తున్నారని చూస్తే మనకి ఈ నెల చివరి వారంలో యాసంగి రైతు భరోసాకు సంబంధించిన రైతు భరోసా పైసలు ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఖచ్చితంగా యాసంగి రైతు భరోసాను వేయబోతున్నారు. మరి దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను వేయబోతోంది. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఏడాది కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఈ యొక్క ఆరు వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో అందిస్తుంది, విడతకు రెండు వేల రూపాయల చొప్పున. మరి ఇప్పటికే ఇరవై విడతల పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత పైసలను అయితే విడుదల చేయబోతోంది. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు మనకు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. అప్లై చేసుకునేటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఈకేవైసీ అనేది ఎలా చేసుకోవాలనేది నేను గత వీడియోలో కూడా చెప్పాను. ఈకేవైసీ చేసుకోవడానికి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి పీఎం కిసాన్ పథకం ద్వారా పీఎం కిసాన్ వెబ్సైట్ ద్వారా మీరు చేసుకోవచ్చు. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్ ద్వారా ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. అంటే అక్కడ ఆప్షన్ ఉంటుంది ఈకేవైసీ ఆప్షన్. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ కనుక ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. అట్లా ఈకేవైసీ చేసుకోవచ్చు. లేదా మీ సేవా సెంటర్కి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఇచ్చి దాని ద్వారా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు అనమాట. ఇట్లా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు.
ఈకేవైసీని ఆ విధంగా కంప్లీట్ చేసుకోండి. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మీ యొక్క ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. మరి ఎప్పుడైతే మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి తప్పనిసరిగా ఈ విధంగా చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అనేది మీకు అయిపోతుంది. ఎన్పిసిఐ లింక్ అయితేనే మీకు అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. ఎన్పిసిఐ కనుక లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అకౌంట్లోకి డబ్బులు రావు. మరి ఈ విషయాన్ని మీరు గుర్తించాలి. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ప్రభుత్వం ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. వెంటనే కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులకు యొక్క డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఒకవేళ మీకు గతంలో ఏదైనా వానాకాలం రైతు భరోసా రాకుండా ఉన్నా ఆ వానాకాలం రైతు భరోసా పెండింగ్ డబ్బులు కూడా వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. వానాకాలం రైతు భరోసాకు సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయలు, పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఎనిమిది వేల రూపాయలు మరొకసారి మీ ఖాతాల్లోకి అయితే రాబోతున్నాయి. మరి గుర్తుపెట్టుకోండి. అలాగే మనకు ఇక్కడ ఇవన్నీ కూడా అప్డేటెడ్గా ఉంటేనే మీకు పైసలు వస్తాయి, లేకపోతే మీకు పైసలు వచ్చేటువంటి అవకాశమే లేదు. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ రైతు భరోసా పథకం ద్వారా మనకు రైతులందరికీ కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా ప్రభుత్వం అయితే పైసలు అయితే ఇవ్వబోతోంది. మరి రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకు రైతులంతా కూడా ఈ యొక్క సాయాన్ని పొందాలి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని రైతు భరోసా పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మీరు ఈ విషయాన్ని గమనించండి. ఎప్పటికప్పుడు రైతు భరోసా పథకం ద్వారా మీకు ఈ పైసలు అయితే వస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులకు వానాకాలం సీజన్ అయిపోయింది. మరి వానాకాలంలో ఇబ్బంది పడ్డారు చాలామంది రైతులు పైసలు సకాలంలో రాక. మరి ఇప్పుడు అటువంటి ఇబ్బంది లేకుండా యాసంగిలో పూర్తి స్థాయిలో రైతులకు రైతు భరోసా ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. యాసంగి సీజన్ ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకి ఈ యొక్క పైసలు అయితే మరొకసారి రాబోతున్నాయి. అలాగే పీఎం కిసాన్కి సంబంధించి మీరు కనుక అప్లై చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి గతంలో ఏదైనా మీకు పెండింగ్ డబ్బులు రాకుండా ఉన్నా, ఏదైనా సాంకేతిక కారణాల వల్ల పెండింగ్ డబ్బులు రాకుండా ఉంటే ఆ పెండింగ్ డబ్బులతో పాటు ఇప్పుడు పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు మొత్తం కూడా ఎకరానికి ఎనిమిది వేల రూపాయలను మరొకసారి మీ ఖాతాల్లోకి అందించేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. మరి ఈ విధంగా చేసుకోండి. అలాగే అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. మీరు ఈ అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటే మీకు ఏమవుతుందంటే, ఒకవేళ మీకు ఏదైనా కారణాల వల్ల ఈ యొక్క అర్హుల జాబితాలో కనుక మీ పేర్లు లేకుండా ఉంటే మీరు మళ్ళీ కూడా అప్లై చేసుకునేటువంటి అవకాశం మీకు ఉంటుంది. మరి వెంటనే కూడా మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదా ముందుగా చెక్ చేసుకుని ఈ యొక్క రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా ఎనిమిది వేల రూపాయలు వస్తాయి. ఇప్పుడు రైతు భరోసా ద్వారా ఆరు వేల రూపాయలు, పీఎం కిసాన్ ద్వారా రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఎనిమిది వేల రూపాయలు మీ ఖాతాల్లోకి వస్తాయి. తప్పకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని మీకు అందిస్తూ ఉంటాయి. మరి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. అంటే ఎట్లా, ఎప్పుడు పైసలు వస్తాయి, ఎప్పుడు పైసలు రావు, ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావు అనే విషయాన్ని మీకు నేను ఇక్కడ తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి.